ప్రజాస్వామ్య వ్యవస్థలో వజ్రాయుధం లాంటి ఓటు హక్కును సద్వినియోగం చేసుకుని సుపరిపాలన నిర్మాణానికి యువత కారణమూకులు కావాలని మండల తహసీల్దార్ కోసు అనసూయ పిలుపునిచ్చారు. శనివారం రంగంపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో పదిహేనవ జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా ప్రధానోపాధ్యాయులు వరలక్ష్మి అధ్యక్షతన నిర్వహించిన సభకు ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. రాజకీయ ఇతర నేతల ప్రలోభాలకు లోను కాకుండా నిస్వార్థంగా ఓటు హక్కును వినియోగించుకొని సమర్థవంతమైన ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాల్సిన బాధ్యత యువకులు చేపట్టాలని ఆమె కోరారు. ఎన్నికల సంఘం ప్రతి ఏటా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుందని, మండలంలో పదిహేడు గ్రామాల్లో పాఠశాలల ప్రధానోపాధ్యాయులు ఆయా గ్రామాల రెవెన్యూ అధికారుల ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వం, ముగ్గుల పోటీలు నిర్వహించి సర్టిఫికెట్లు ప్రదానం చేశామన్నారు. ఈ సందర్భంగా స్థానిక సీనియర్ సిటిజన్స్ పిచ్చకల అత్యుత రామయ్య, పోతుల సత్యనారాయణను ఘనంగా సత్కరించారు. రంగోలీ పోటీలలో పాలు గెలుపొందిన విజేతలకు G Sirisha, A Devi Mounika, Y Hema, వక్తృత్వ పోటీలలో జె అక్షయదేవి, బి పల్లవి, వ్యాసరచన పోటీల్లో బి పల్లవి, జె అక్షయదేవిలకు సర్టిఫికెట్ ప్రదానం చేశారు. అనంతరం ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలంటూ గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ బలిరెడ్డి దుర్గారావు, మాజీ ఉప సర్పంచ్ పోతుల వీరసుందరరావు, కూటమి నాయకులు పోతుల చిన్ని, ఉండవల్లి గిరిబాబు, అంచూరి సహదేవుడు, గ్రామ రెవెన్యూ అధికారులు K V V Satyanarayana, K Durga, P Esaiah, revenue inspector N Gopichand, revenue సిబ్బంది చంటి, సత్యబాబు, తాతారావు, మణికంఠ, పాఠశాల ఉపాధ్యాయులు Charles, Omi Prasad, G Srinivas, P D Shaila, P E T Bhuribabu, drawing teacher B Venkateswarlu, C R M T L Srinivasaraju, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రలోభాల బారిన పడకుండా సమర్థవంతమైన నాయకులను ఎన్నుకోవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. మీ అందరిలో ఈ చైతన్యం తీసుకురావటానికి ప్రతి ఏటా మనం భారత ఎన్నికల సంఘం ఇరవై ఐదవ తారీఖున జాతీయ ఓటర్స్ దినోత్సవంగా మనం నిర్వహించుకోవడం జరుగుతుందండి ప్రతి సంవత్సరం కూడా. భావి భారత పౌరులైన మీరు మీరంతా ఓటు హక్కు పైన అవగాహన కలిగి ప్రజాస్వామ్య వ్యవస్థలో వెసులుబాటుకి వేయాలని ఆశిస్తున్నాం. ఎక్కడ కూడా మీరు ప్రలోభాలు లొంగకుండా భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. నా పేరు అనసూయ, రంగంపేట మండలం తహసీల్దార్. ఈరోజు పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మన రంగంపేట మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు జాతీయ ఓటర్ల దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహణలో భాగంగా విద్యార్థులందరితో కూడా అన్ని చోట్ల ముగ్గుల పోటీలు, వ్యాసరచన పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. ఫస్ట్ వచ్చిన ఒకటి, రెండు, మూడు ప్రైజ్ మనీ ప్రైజెస్ కూడా సర్టిఫికేట్లు అందచేయడం జరిగింది మండలంలో ఉన్న అన్ని గ్రామ అన్ని పంచాయతీల్లోని కూడాను. ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి
సీనియర్ ఓటర్లు సన్మానితులు.
జాతీయ ఓటర్ల సన్మానితులను కూడా చేయటం జరిగింది. మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.